హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇది సోమవారం నైట్ తీసిన వీడియో. నైట్ మేము ఎక్కువ టిఫినే చేస్తానండి. ఇంకా అందరం టిఫినే చేస్తాము. పొద్దుట అన్నం ఏమైనా మిగిలి ఉంటే సాయంత్రం ఒకళ్ళిద్దరు అన్నం తినాలనుకునే వాళ్ళు తింటారు, టిఫిన్ తినాలి అనుకునే వాళ్ళు టిఫిన్ తింటారు అన్నమాట. ఇంకా ఈరోజు అయితే బొంబాయి రవ్వ ఉందండి, వడియాలు పెట్టాం కదా, అలాగే ఆ బొంబాయి రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు అయిపోయినాయి, ఇంకా ఎండుమిరపకాయలు కారం వేసి బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఉప్మా తాలింపు నీళ్ళు ఎర్రగా ఉన్నాయండి. నాకేమో ఉప్మా కారంగా లేకపోతే అస్సలు తినలేను, అందుకే ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసేసానండి. కారం కారంగా తింటేనే నాకు తిన్నట్టు ఉంటుంది. ఇంక ఇప్పటి వరకు బయట కూర్చున్నారు అమ్మమ్మ వాళ్ళు, ఇంకా స్నానాలు చేద్దామని చెప్పి లోపలికైతే వచ్చేసారండి. పొద్దుటి చేసిన కూరలు రమ్య బీరకాయ టమాటా వేసి కూర అయితే చేసిందండి. రమ్య బీరకాయ కూర తినదు కాబట్టి అరటికాయ ఉన్నాయండి, అరటికాయ ఫ్రై అయితే చేసుకుందన్నమాట. బీరకాయ కూర అస్సలు తిందండి. ఇంకా అరటికాయలు మా చిన్నాడు బొడిచి పంపించారన్నమాట, ఆ అరటికాయలతో ఫ్రై అయితే చేసుకుంది. సంవత్సరం మేము వడియాలు ఇంట్లో పెట్టకూడదు, బయట నుంచి కొనుక్కుందామని అనుకున్నామండి. కానీ చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయండి. పావు కేజీయే రెండు వందల యాభై అలా చెప్తున్నారన్నమాట ఆన్లైన్లో అడిగితే. ఇంకా ఎందుకు అమ్మమ్మ అన్నారు, నేనున్నాను కదా నేను వడియాలు పెడతాను అనేసి అమ్మమ్మ అయితే అన్నారు. అమ్మ వాళ్ళ షాప్లో కూడా ఉపయోగపడతాయని అమ్మమ్మ అయితే వడియాలు పెట్టడం స్టార్ట్ చేసిందండి. సరే అమ్మమ్మ ఎలాగో అమ్మడానికి వడియాలు పెడుతుంది కదా అని చెప్పి రమ్య కొంతమందికి రమ్యకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే ఫోన్ చేసింది. అందులో ఒకరైతే మూడు కేజీలు వడియాలు కావాలి, రవ్వ వడియాలు అని చెప్పి అయితే ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళకి ఒక కిలో కొబ్బరి నూనె, మూడు కేజీలు పిండి వడియా వడియాలు అయితే వాళ్ళకి పంపించామండి. రెండు రోజులు పట్టింది మాకు. వాళ్ళు డబ్బులు కూడా వెంటనే ఇచ్చేసారండి మాకు. రమ్య వాళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకున్న ఒక్క క్షణానికే వాళ్ళు మాకు వడియాలకి కొబ్బరి నూనెకి డబ్బులు అయితే కొట్టేశారండి. మేము ఒక నాలుగు రోజులు అయితే టైం తీసుకుని మొన్న ఆదివారం రోజున వాళ్ళకి వడియాలు కొబ్బరి నూనె అయితే పంపించామండి. ఆదివారం రోజు ఒక షార్ట్ వీడియోలో వడియాలు వీడియో పెట్టాను కదండి, సాంగ్ పెట్టి ఆ వడియాలు వాళ్ళకే పంపించానండి. మూడు కేజీలు ఒక బియ్యం బస్తా ఉంటుంది కదండి, ఆ సంచి నిండుగా వచ్చినాయి మూడు కేజీలు వడియాలు. కాటా పెట్టి నేను వాళ్ళకైతే ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకైతే పంపించానండి. చాలా బాగా అనిపించింది. మంగళవారం రోజు వీడియో అండి ఇదైతే. ఈ అమ్మాయి కొత్తగా మిషన్ నేర్చుకోవడానికి అయితే వస్తుందండి, ఎనిమిదో తారీఖు నుంచే వస్తుంది. ఈ అమ్మాయి చేతి పనితో సహా ఫస్ట్ నుండి నేర్చుకుంటుందన్నమాట, ఏమీ రాదు.
చాలా బాగా నేర్చుకుంటుందండి. ఇంకా ఈ అమ్మాయికి ముందు వచ్చారు కదండి ఒక ముగ్గురు, అందులో ఫస్ట్ నుంచి వచ్చే ఒక అమ్మాయికి పెళ్లి కుదిరిందండి. అమ్మాయి చెప్పా పెట్టకుండా అయితే మానేసింది. నాకు మూడు వేల వరకు డబ్బులు కూడా ఇవ్వాలి, నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా తీయట్లేదు అమ్మాయి. సరే అని చెప్పి అమ్మాయిని వదిలేశానండి. ఇంకా మిగతా ఇద్దరు అయితే వాళ్ళ పిల్లలు చిన్నపిల్లలండి, స్కూల్ సెలవులు ఇచ్చారన్నమాట. ఇంకా మళ్ళీ స్కూల్ తీసిన తర్వాత వస్తాం అక్క అని చెప్పి వాళ్ళు డబ్బులు ఇచ్చేసి వాళ్ళు కూడా ఆగిపోయారండి. ఇంకా ఈ అమ్మాయి కాలేజీకి వెళ్ళింది అనమాట. కాలేజీ తీసేలోపు ఈ అమ్మాయి మిషన్ నేర్చుకుందామని ఈ అమ్మాయి అయితే మిషన్ నేర్చుకోవడానికి వస్తుందండి. నేను అమ్మమ్మ వడియాలు పెట్టడంలో, ఇలా మిషన్ నేర్పించడంలో నా పనుల్లో నేను బిజీగా ఉన్నానండి. ఇంకా ఇంట్లో రమ్య అయితే వంట పనుల్లో చాలా బిజీగా ఉందన్నమాట. రమ్య వెరైటీ కూరలు తినలేకపోతున్నానండి. మామిడికాయలు ఉన్నాయండి, అమ్మ వచ్చేటప్పుడు మామిడికాయలు తీసుకుని వచ్చింది. ఇంకా మామిడికాయలతో మామిడికాయ అరటికాయ పులుసు పెట్టిందండి. ఈ రోజేమో మామిడికాయ బెండకాయ కోడిగుడ్లు వేసి పులుసు పెట్టిందండి. అది సరిపోదు అన్నట్టు ఇంకా మామిడికాయ వేసి చారు కూడా పెడుతుందండి, నీళ్ళ చారు. ఇంకా సాయంత్రానికి పప్పు నానబెట్టేసిందండి. సగం ఇడ్లీకి సగం దోశల పిండికి అయితే పప్పు నానబెట్టింది. ఇంకా వంట పని మొత్తం రమ్యనే చూసుకుంటుంది అన్నమాట. మేము వడియాల పని చాలా పని ఉంటుంది కదండి. ఇంకా అమ్మమ్మ నేను వడియాలు పెట్టడం, వాటిని తీయడం, ఎండలో పెట్టడమే సరిపోతుంది. ఇంకా అరటికాయలు అయితే మా చిన్నాడు పొడిచి పంపించారండి. ఆ అమ్మాయి అరటికాయలు చాలానే పంపించింది. ఇంకా వారం రోజుల నుంచి అరటికాయలు ఒక పక్కనేమో నీళ్ళ చారు పెట్టిందండి, మామిడికాయ చారు అంట కొత్తగా పెట్టింది. ఇంకొక పక్కన బెండకాయ పులుసు అయితే పెట్టింది. ఇంకా వీడైతే ఎప్పుడు వంట అయిద్దా, ఎప్పుడు అన్నం తిందామా అని చెప్పి రెడీగా అయితే ఉన్నాడు. వాడికి ఆకలి అయ్యి ఏం చేయాలో తోచక ఇంక ఇంట్లో అయితే కూర్చుని ఆడుకుంటున్నాడండి. ఇక్కడైతే అమ్మమ్మ కూరగాయలన్నీ కోసి ఇచ్చేసింది రమ్యకి. ఇంకా రమ్య వంట చేసుకుంటుంది కదండి. నేనైతే ఆ అమ్మాయికి మిషన్ చెప్తూ ఇక్కడ జాకెట్లు ఉన్నాయండి, ఇవన్నీ చేతి పనులు చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చేతికుట్లు మాత్రమే వేసి పెట్టానండి, ఉక్షులు కాజాలు వెయ్యాలన్నమాట. ఇంకా ఉక్షులు కాజాలు తర్వాత వేద్దామని చెప్పి మొత్తం జాకెట్లు అన్నిటికీ చేతి పనులు చేసుకుని పెట్టుకున్నాను. అమ్మమ్మ అయితే టీవీ చూస్తుంది. ఇంకా రమ్య వంట పూర్తయ్యేసరికి సింక్ అంతా గిన్నెలతో అయితే నిండిపోయిందండి. ఇంకా చివరికి నేల చారు అయితే అయిపోయింది. వీడియో తీసి వచ్చేలోపు ఇంకా రమ్య వంటలు అయితే పూర్తి చేసిందండి. ఫస్ట్ రమ్యకి ఇష్టమైన బంగాళదుంప ఫ్రై చేసుకుందండి. ఇంకా అన్నం కూడా రమ్యనే వండేసింది. అన్నం తర్వాత కోడిగుడ్లు, బెండకాయ, టమాటా, మామిడికాయ వేసి పులుసు అయితే పెట్టింది. వాళ్ళ నాన్న వచ్చే టైం అయిపోయిందని కోడిగుడ్లు అయితే వేయించలేదండి. ఇంకా అలా ఉడకబెట్టేసి కూరలో అలా వేసేసింది. ఇంకా ఈ అరటికాయలు ఇంకా రమ్య తినగా మిగిలినయండి, అవి సాయంత్రం బజ్జీలు వేస్తుందంట. ఇంకా సాయంత్రానికి పప్పు నానబెట్టింది. ఇంకా భోజనం అయిన తర్వాత గిన్నెలు రుద్దుతానని చెప్పేసి టీవీ చూడడానికి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా ఈ చారు అయితే రెండు పొంగులు పొంగిన తర్వాత గ్యాస్ కట్టేయమని నాకు చెప్పేసి ఇంకా టీవీ దగ్గర అయితే కూర్చుందండి రమ్య.
ఫ్యాన్ గాలికి కొంచెం రెస్ట్ తీసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు దాకా చాలా కష్టపడింది కదా. ఈ చారు ఎలా ఉంటుందో ఏమోనండి, మామిడికాయ వేసి చారు అయితే ట్రై చేసింది. మరి ఎలా ఉంటుంది ఏంటనేది తినిన తర్వాత చెప్పాలి. నేనైతే నేను తినలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బెండకాయ పులుసుతోనే తినేసన్నమాట. ఇంకా ఈరోజు తిని చెప్పాలి. జాకెట్లకి ఉక్షులు కాజాలు కూడా వేసేసానండి. ఇంకా మొత్తం అటు వంట పని, ఇటు జాకెట్ల పని, ఒక పక్కన వడియాలు కూడానండి. ఆ వడియాలు అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే పిల్లలు కింద పనులు చేసుకుంటున్నారు కదా, మేము పైన వడియాల పని చేస్తున్నాము. ఇంకా వీడియో తీసే వాళ్ళు అయితే లేరన్నమాట. అందుకనే వడియాలు పెట్టడం, తీయడం, ఎండబెట్టడం ఇవేమీ అయితే వీడియోలు అయితే తీయలేదండి. ఇంకా మిషన్ పని అయితే ఇలా పూర్తయింది. వీడియో నచ్చితే లైక్.